ప్రియమైన వాళ్ళారా, బాగున్నారా? మరొక వచనం ధ్యానించుకుందాం. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. అపోస్తుల కార్యములు పదిహేడు ముప్పై. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకములోనికి రాకముందు ప్రజలందరూ ఏకైక నిజదేవుని విడిచిపెట్టారు. కానీ దేవుని పిలుపుకు లోబడిన అబ్రహాము ద్వారా అతను మరియు అతని సంతానమైన ఇస్సాకు, ఇశ్రాయేలు ఏ విధంగా ఆశీర్వదింపబడ్డారో అలాగే భూమి యొక్క సమస్త వంశములు ఆయన యందు ఆశీర్వదింపబడ్డాయి. అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని వ్రాయబడి ఉన్నది. మత్తయి ఒకటి ఒకటి. ప్రభువైన యేసుక్రీస్తు వారు దావీదు మరియు అబ్రహాము కుమారుడిగా జన్మించాడు. పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదములకు మూలమైన యేసు ప్రభువును స్వీకరించి పశ్చాత్తాపడిన యూదులు మరియు అన్యులైన వారందరికీ అట్టి ఆశీర్వాదమును దేవుడు అనుగ్రహిస్తారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి మీ అందరినీ కూడా పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదము దయచేసి సిద్ధపరచునుగాక. ఆమెన్.